హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా అండి? సో అందరికీ కూడా 5వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా 5 వారాలు వచ్చింది ఈ శ్రావణ మాసం. 5 వారాలు కూడా ముందు రోజు అన్నీ కూడా ప్రసాదం రెసిపీస్ అని చెప్పేసి మన ఛానల్లో రెసిపీస్ పెట్టాను. ఆ తర్వాత రెండో శ్రావణ శుక్రవారం ముందు కూడా శ్రావణ వరలక్ష్మి వ్రతానికి చేసుకోగలిగిన సింపుల్ 9 రకాల నైవేద్య రెసిపీస్ షేర్ చేశాను. అందులో భాగంగా ఈరోజు 5వ వారం ముందు మీకు చూపిస్తున్నది చింతపండు పులిహోర అండి. సో ఏ గుడిలో అయినా ముఖ్యంగా నైవేద్యం అనగానే మనకు గుర్తొచ్చేది పులిహోరనే. అలాగే మన ఇంట్లో నైవేద్యం రెసిపీస్లో స్పెషల్గా ఏదైనా చేసుకుంటాము, ఒక స్వీట్ ఒక హాట్ రెసిపీస్లో అనుకుంటే గుర్తొచ్చేది పులిహోరనే. ఇంకా ఎవరి స్టైల్ వాళ్ళు ఒక రకంగా చేస్తూ ఉంటారు. మనం ఈరోజు ఒక చిన్న టిప్స్ని యూజ్ చేస్తూ గుడిలో ఎంత కమ్మగా పులిహోర నైవేద్యం రెసిపీ అయితే పెడతారో అంతే కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఇంకా పులిహోర రెసిపీ ప్రసాదం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ఈ పులిహోర ప్రసాదం రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఇవాళ స్పెషల్ ప్రసాదం రెసిపీ చింతపండు పులిహోరలోకి వెళ్ళిపోదాం. చింతపండు పులిహోర కోసం ముందుగా అయితే నేను ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువగా చింతపండు తీసుకున్నాను. సో నేను తీసుకునే పావు కేజీ రైస్కి ఈ చింతపండు సరిపోతుంది. చింతపండు పులిహోరకి చింతపండు ముందుగా కొద్దిగా వేడి నీళ్ళలో సోక్ చేసుకోవాలి. అప్పుడు పల్పు తీయడానికి ఈజీ అవుతుందన్నమాట. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయినా సోక్ చేసుకుంటే తొందరగా పల్పు వస్తుంది. చెప్పాను కదా, గుడిలో పెట్టినంత కమ్మగా చింతపండు పులిహోర ప్రసాదం రెసిపీ రావాలి అంటే దానికో స్పెషల్ మసాలా వేసుకోవాలండి. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి తక్కువనే వేస్తున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు ఇవన్నీ వేసేసుకొని అలాగే 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కావాలి అంటే ఈ టైంలోనే మీరు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనెలో ఇవన్నీ వేయించుకోవచ్చు. నేను ఇక్కడ నూనె ఏం వేయలేదు, నూనె లేకుండా డ్రైగానే రోస్ట్ చేస్తున్నాను. మిరియాలు అలాగే మెంతులు చూసి వేసుకోండి. మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు పావు టేబుల్ స్పూన్ సరిపోతుంది. వీటన్నిటి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇలా
వేయించుకున్న మసాలాని మిక్సీకి జార్లు పెట్టేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. పొడి మొత్తం ఏం పట్టదండి. మిగిలిన దాన్ని మనము టమాటా రసము అలాగే పప్పు చారులో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ తర్వాత సుమారు ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకున్న చింతపండులో నుంచి కొద్దిగా గుజ్జు తీసి అలాగే కొంచెం వాటర్ కూడా కలిపేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మరిగించుకోవాలి. కొంతమంది గుజ్జుని చాలా చిక్కగా తీస్తారు, అస్సలు వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా పల్పుని చిక్కగా తీస్తారు. నేను కొంచెం వాటర్ వేసాను, కొంచెం బాగా మరిగిస్తున్నాను అన్నమాట. సో హై ఫ్లేమ్ పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మంచిగా చిక్కబడేంత వరకు ఈ చింతపండు గుజ్జుని మనము మరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు ఈ సన్న సాల్ట్ బదులు మీరు దొడ్డు పైన వేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఒక ఎండుమిరపకాయని సగానికి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పడంత కరివేపాకు తరుగుని, అలాగే పచ్చిమిర్చి చిలకల్ని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనము పులుసు మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. ఆ పులుసు మొత్తానికి కూడా దీని ఫ్లేవర్స్ అన్నీ కూడా పడతాయి అన్నమాట. ముఖ్యంగా కరివేపాకు ఫ్లేవర్ పులుసుకి బాగా పట్టి కమ్మగా ఉంటుంది పులిహోర. సుమారుగా ఒక 20 నిమిషాలు టైం పట్టిందండి నాకు ఇలా పులుసు దగ్గరగా అవ్వడానికి. సో తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. పులుసు అయితే బాగా చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న స్పెషల్ పౌడర్ ఉంది కదండి, మసాలా పౌడరు, అదైతే మిక్సింగ్ జార్లో వేసుకొని పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేసుకోవాలి. సో మిగిలిన పౌడర్ని అయితే మనము టమాటా రసంలో అలాగే పప్పుచారులో వేసేసుకొని మరుగుతున్నప్పుడు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. సో ఈ స్పెషల్ పౌడర్ వల్లనే మనకు పులిహోర గుడిలో పెట్టినంత టేస్టీగా వస్తుందన్నమాట. ఒక 3-4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను పౌడర్ని నేను. అలాగే చిటికడంతా ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ కూడా పులుసుకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనము ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పులుసుని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదంతా ప్రిపరేషన్ పండుగలప్పుడు, వ్రతాలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు అప్పటికప్పుడు టైం ఉండదు కాబట్టి ముందు రోజు నైట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఏం లేదు. ఎయిర్ కంటే డబ్బులో లేదా గ్లాస్ జార్లో కనుక చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు వేడివేడి అన్నం వండేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పావు కేజీ రైస్ని సుమారుగా ఒక పావు గంట లేదా మీకు టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ సేపు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్, పసుపు వేయడం వేయకపోవడం మీ ఇష్టం అండి. సో ముందైతే అన్నాన్ని మనము పుల్లు పుల్లు ఉడికించుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పులిహోర కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మీకు నచ్చినట్లయితే ఆయిల్ ప్లేస్లో నెయ్యితో కూడా పోపు పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్లో నేను పల్లీలు వేసి వేయించుకుంటున్నాను అండి. తొందరగా పల్లీలు మాడిపోతాయి కాబట్టి పల్లీల్ని వేసేసుకొని బంగారు కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
మంచి ఇప్పుడు
మిగతా పోపు దినుసులు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. పులిహోర అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఆవాలు. ఆవాలు పులిహోరలో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కాజులు, 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అలాగే పోపులో కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. అదేవిధంగా మనము ఆల్రెడీ మనము ఏదైతే చింతపండు గుజ్జు తీసుకున్నామో అందులో కరివేపాకు వేసాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్దిగా మనం ఇంగువ వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లోకి ఉడికించిన రైస్ని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని మీద నుంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు గుజ్జులో కూడా వేసాము, చూసి వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే రైస్కి ఈవెన్గా అంటుకుంటుంది పసుపు ఉప్పు అనేది. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి మన పులుపుని తగ్గట్టుగా. ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన గుడిలో పెట్టిన టేస్ట్ రావాలి పులిహోర నైవేద్యం అని అంటే ఈ విధంగా స్పెషల్ మసాలా వేసుకొని కలుపుకున్నట్లయితే మంచిగా మనకు కమ్మగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఏ పండుగలైనా వ్రతాలైనా ఏ చిన్న అకేషన్ అయినా వెజ్ ఫెస్టివల్ అయినా వెజ్ సెలబ్రేషన్స్ అయినా ఏదన్నా ఇంట్లో పండుగలైనా చిన్న చిన్న కథలైనా కూడా మనము ముందుగా గుర్తొచ్చేది ప్రసాదం రెసిపీలో స్వీట్తో పాటు పులిహోరనే కదండి. సో మరి పులిహోర కమ్మగా రావాలంటే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవుతూ ఈసారి చేసేయండి. ఈ పండగకి అందరికీ సర్వ్ చేయండి. సో చింతపండు పులిహోర నా స్టైల్లో రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఆ అమ్మవారి దయ వల్ల అందరం బాగుండాలి,
అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.